నాకు సొంతం బిల్డింగ్ అవుతుంది అన్న, కొంచెం.
ఇక దేవుడు అట్లా కలుపుతాడు కదా సార్.
ఈరోజు యాన్యువల్ డే ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇది ఇరవై నాలుగో సంవత్సరం. కరోనాలో రెండు సంవత్సరాలు చేయలేదు. ఒరిజినల్గా అయితే ఇది ఇరవై ఆరు అనుకోవాలి, కానీ దాన్ని వదిలేస్తే ఇరవై నాలుగో సంవత్సరంలో మేము చేస్తున్నాం. వచ్చే సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. మా స్కూల్ రెండు రెండు వేల ఒకటిలో ప్రారంభమై ప్రతి సంవత్సరం కూడా వంద శాతం రిజల్ట్తో ముందుకు సాగుతుంది. మేము పేద విద్యార్థుల కోసం అతి తక్కువ ఫీజుతోని మేము విద్య అందిస్తున్నాం. ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా మేము పిల్లలకి ఏ పిల్లవాడికైనా ఇరవై ఐదు శాతం ఫీజు రాయితీ ఇవ్వడానికి సిద్ధపడుతున్నాం. అదేవిధంగా తల్లి లేదా తండ్రి లేదా తల్లిదండ్రులు ఇద్దరూ లేని పిల్లలకి మేము ఉచితంగా వారు ఏ క్లాస్లో చేరినా పదో తరగతి వరకు మేము ఉచితంగా ఎడ్యుకేషన్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారు ఒక ఎగ్జామ్ ఫీజు పే చేసుకుంటే సరిపోతుంది, మిగతా ఫీజులు మేము ఏమీ వాళ్ళ దగ్గర తీసుకోం.
అదేవిధంగా ఫస్ట్ క్లాస్లో చేరే పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ, అంటే ఫీజు మాఫీ చేస్తున్నాం. ఎందుకంటే మేము ఇరవై ఐదు సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా మాతో పాటు పేరెంట్స్ కూడా కొంత సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో. అదేవిధంగా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకు బస్ ఫీజుని రెండేళ్ల పాటు తీసుకోకూడదని నిర్ణయం తీసుకోవడం జరిగింది. పేరెంట్స్ ఆరోగ్యవంతంగా లేదా మంచి సౌండ్నెస్ను కలిగి ఉండాలని వారు మాకు సహకరిస్తే మా స్కూల్తో పాటు వాళ్ళ పిల్లలను కూడా మంచి విద్యను అందజే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా స్కూల్ నుండి ఇప్పటికీ ఒక పదిహేను మంది దాకా డాక్టర్లు, ఎనభై ఐదు మంది దాకా ఇంజనీర్లు ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇస్రోలో సైంటిస్టులు, వివిధ ఇంజనీరింగ్ విభాగాలలో లెక్చరర్స్గా కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇది మాతో పాటు మా టీచర్ల యొక్క కృషిగా మేము తెలియజేస్తున్నాం. నా పేరు కూరపాటి మోహన్, నేను సాధన హై స్కూల్ చైర్మన్. మా మేడం ప్రిన్సిపాల్ కమ్ కరస్పాండెంట్. ఈ స్కూల్ మేము ఇద్దరం కలిసి నిర్వహిస్తాం. మేడం ఎంఎస్సీ బిఎడ్, నేను M A Telugu, M A Sanskrit, M Phil, P H D, L L B.
సందర్భంగా యాన్యువల్.
ఈ యాన్యువల్ డే సందర్భంగా నర్సరీ పిల్లల నుండి టెన్త్ పిల్లల వరకు, అంటే టెన్త్ ఎగ్జామ్ రాసి వచ్చినటువంటి, ఇప్పుడు ఎగ్జామ్ పూర్తయిన పిల్లలు కూడా ఈ కార్యక్రమం ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. వారు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు విచిత్ర వేషధారణ, దాంతోపాటు స్పిరిచువల్కి సంబంధించినటువంటి అంశాలు, వేష వేషధారణ కావచ్చు, వాళ్ళ గెటప్స్ కావచ్చు, దాదాపు ఎనభై మంది వివిధ రకాలైన గెటప్లు వేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై రెండు పాటలకి పిల్లలు తమదైన శైలిలో వారం రోజులు నృత్య దర్శకుల ద్వారా నేర్చుకొని లేదా టీచర్ల ద్వారా నేర్చుకొని ఈరోజు విజయవంతంగా ప్రదర్శించారు. మా పేరెంట్స్తో పాటు కాశిబుగ్గ ప్రజలు కూడా అవి చూసి మానసిక ఆనందానికి లోనయ్యారు, సంతోషపడ్డారు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చేస్తామని, వచ్చే సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మేలు చేయడానికి, అంటే పే పేదలైనటువంటి తల్లిదండ్రుల పిల్లలకి మేలు చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. Thank you, ధన్యవాదాలు.
ఒక్క నిమిషం. రోజు ఇరవై నాలుగు సంవత్సరాల సాధన స్కూల్ వార్షికోత్సవం జరుపుకుంటున్న జరుపు జరుపుకుంటున్న సందర్భంగా మాకు సహకరించిన మా ఉపాధ్యాయులకు, మా తల్లిదండ్రులకి ఎప్పటికీ మేము కృతజ్ఞతాభావంతో ఉంటామని తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలో కూడా మాకు పేరెంట్స్ కోఆపరేటివ్ కోఆపరేషన్స్ అండ్ తర్వాత టీచర్స్ కోఆపరేషన్స్ ఉండడం వల్లనే మా యొక్క ఓల్డ్ స్టూడెంట్స్ కోఆపరేషన్స్, మా పిల్లల కొంతమంది పిల్లల కోఆపరేషన్స్ ఉండడం వల్లనే ఇట్లాంటి కార్యక్రమాలు మేము దిగ్విజయం చేసుకుంటున్నాం. అంటే ప్రతి మా స్కూల్లో ఈ యాన్యువల్ డే ఫంక్షన్ అనే కాదు, చాలా చిన్న చిన్న ప్రోగ్రాంలు కూడా మేము చేస్తుంటాం. అంటే మామూలుగా శ్రావణ మాసం వస్తే లక్ష్మీ పూజలని, ఇంకా ఇది న్యూ ఇయర్కి సెలబ్రేషన్స్, కేక్ కటింగ్స్ అని, మళ్ళీ పిల్లలు కూడా మా దగ్గర ఉన్న పిల్లలు కూడా మా యొక్క బర్త్డేస్ కావచ్చు, మా మ్యారేజ్ డేస్ కావచ్చు, పిల్లల బర్త్డేస్ కావచ్చు, చాలా ప్రేమతోటి, అంటే మే వాళ్ళు ఎంత ప్రేమతో ఉంటారంటే మా పిల్లలు ఇద్దరు కూడా మా దగ్గర ఉండరు సార్, ఉండరు.
మా అమ్మాయి ఫిలిప్పీన్స్‌లో డాక్టరేట్ డాక్టర్ చేస్తుంది. అబ్బాయి మన హైదరాబాద్‌లో బీటెక్ చేస్తున్నాడు.
బీటెక్.
అయినప్పటికీ కూడా మేము ఇద్దరము ఒంటరిగా ఇద్దరము ఏది మార్నింగ్ ఎయిట్ మా యొక్క ఎట్లా అంటే ఏడున్నరకు మొదలవుతుంది మాది. ఏడున్నర నుండి మా నైట్ ఎనిమిదిన్నర వరకు కూడా మేము పిల్లలతోటే ఉంటాం. అసలు ఇక మాకు పిల్లలు కొంచెం దూరం ఉన్నప్పటికీ కూడా మేము బెంగ లేకుండా ఉన్నామంటే ఈ పిల్లలు కూడా అంతే ఎఫెక్షన్స్ తోటి ఉంటారు. అంటే వాళ్ళు ఒక్కొక్కసారి మా దగ్గరకొచ్చి మేడం మేడం అనడం కన్నా మమ్మీ అనే సందర్భాలు కూడా ఉన్నాయి నన్ను. అంటే ఇక మా పేరెంట్స్ కూడా అంతే ఎక్కువ. అంటే దీనికి ఏంటంటే మా పిల్లల సహకారము, మా పే పేరెంట్స్ యొక్క సహకారము, మా టీచర్స్ యొక్క సహకారం ఉన్నందువల్లనే మేము ఇట్లాంటి కార్యక్రమాలను దిగ్విజయం చేస్తున్నాము. అందరికీ కూడా ఈ ఇది మాకు ఇరవై నాలుగో సంవత్సరము వార్షికోత్సవం సందర్భంగా మా పేరెంట్స్‌కి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
పేరు చెప్పండి.
నా పేరు కూరపాటి విజయలక్ష్మి సార్. విజయలక్ష్మి, సాధన స్కూల్
కరస్పాండెంట్.
కరస్పాండెంట్.